చింతిర్యాల గ్రామంలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఉదయం పల్టచ్ భాగానికి ఎంతో హోరాహోరీగా ప్రదర్శనలు పూర్తి చేసుకొని సాయంత్రం 7 గంటల నుంచి ఇప్పటి వరకు ఎంతో ప్రమాణంగా రెండు పళ్ళు భాగాన్ని కూడా ఈరోజు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. రెండు పళ్ళు భాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, ఉప్పుగుండూరు పొలిమేర ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బెల్లం సుధీర్ బుల్స్ బెల్లం రిత్విక్ చౌదరి గారు, యువాన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు, ప్రకాశం జిల్లా వారి చేత 3307 అడుగుల 6 అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రావాలండి. ఓకే. రెండో బహుమతిని ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో రైతు సోదరులు కుర్చీలో కూర్చోండి అందరూ, ఒక్క నిమిషం వెంటనే ఇచ్చేస్తారు. ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు, తొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, దేవా సర్దార్ జత 3256 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కోర్టు.
మూడో బహుమతిని ఎంకేఆర్ బుల్స్ మైలా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 2989 అడుగుల దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని నక్కా బలరామకృష్ణ యాదవ్ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2500 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని టిఎస్ఆర్ బుల్స్ తలసిల రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా, తెనాలి దగ్గర జత 2469 అడుగుల 10 అంగుళం దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని GR bulls Chaitanya Priya dairy farms, Ghantasala, Krishna జిల్లా, వివిఆర్ బుల్స్ వేమూరి చిన్మయ్య గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత 2425 అడుగుల 2 అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని భోగాది నారాయణరావు శివరాం ప్రసాద్ మెమోరియల్ బొమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా.
మోగల శ్రీనివాస్ గారు, సాయికృష్ణ గారు, సందీప్ గారు, రఘునాథపాలెం వారి జత 1780 అడుగుల 10 అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని ముస్సా నాగరాజు గారు, మేళ్లచెరువు వారి జత 1311 అడుగుల 7 అంగుళం దూరం లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రైతు సోదరులు రావాలండి. రేపు ఉదయం ఆరుపల్లి విభాగానికి 10 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి 2 గంటలు, 1, 1:30 ఆ ప్రాంతం నుంచి ప్రదర్శనలో. శివారెడ్డి గారు రెండు కర్రలు టేపు రేపు పొద్దున అప్పచెప్పాలా.